మంత్రి కొండా సురేఖ వనమహోత్సవంలో భాగంగా వరంగల్ శంభునిపేటలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మొక్కలు నాటారు. వరంగల్ నగరాన్ని ప్లాస్టిక్ రహిత నగరంగా తీర్చిదిద్దుతామని మంత్రి సురేఖ తెలిపారు. వన మహోత్సవంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది కోట్ల మొక్కలను నాటుతామని తెలిపారు. ప్రతి ఒక్కరూ అమ్మ పేరుతో మొక్కలు నాటి పర్యావరణ పరిరక్షణలో భాగస్వాములు కావాలని మంత్రి సురేఖ సూచించారు.
పచ్చదనాన్ని పెంచుదాం. భూమి మనది, కాపాడుకోవాలి మనమే.
మరియు కార్పొరేటర్ మేడం మరియు district forest officer Anuj Agarwal సార్కి, నగర మేయర్ శ్రీమతి గుండు సుధారాణి మేడం గారికి మరియు జిల్లా కలెక్టర్ మేడం
మినిస్టర్ ఏఎస్పీ గారు శివం ప్రకాష్ గారు, ప్లీజ్ కమ్ సార్. నిత్యం కృషి చేస్తాను. నీరు, గాలి, నేల వంటి ప్రకృతి వనరులను వేడుకగా వినియోగిస్తూ పరిశుభ్రతను రక్షించడానికి ఎప్పుడు కూడా నిరంతరం పనిచేయాలని ఈరోజు తెలంగాణ తెలంగాణ ప్రాంత ప్రజాభవన్లో వనమహోత్సవ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రభుత్వ పాఠశాలలో కాంపౌండ్ వాల్సిన ప్రాంతాల్లో చెట్లను నాటి విద్యార్థులు పర్యావరణ విద్యార్థులకు అవకాశం ఉంది. ఈ ప్రాంతం చాలా వెనుకబడిన ప్రాంతం, చాలా బడుగు బలహీన వర్గాలు చెందినటువంటి శ్రామిక కులంలో ఈ ప్రాంతంలో విద్య సూచకంగా వెలగాలంటే మన డిగ్రీ కళాశాల కూడా భవన నిర్మాణం కావాలి. కాబట్టి మన మంత్రి గారు ప్రత్యేక దృష్టి పెడతారని ఆశిస్తున్నాం. అలాగే ఈరోజు ఈ మొక్కలు నాటేటువంటి అతిథుల యొక్క స్ఫూర్తితో.
పత్రికా మిత్రులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం. కొంచెం టైం ఆలస్యమైంది. అక్కడ మన జూ పార్కులో ఈరోజు వైట్ టైగర్ని రిలీజ్ చేయడం జరిగింది. అందరూ కూడా క్లాప్స్ కొట్టాలి. మన జూకు వైట్ టైగర్ వచ్చింది. మీ స్కూల్ పిల్లల్ని కూడా తీసుకెళ్ళి చూపించండి. మరి త్వరలోనే ఇంకొక టైగర్ కూడా వస్తుంది, ఇంకొక లయన్ వస్తుంది, మనకు హైనా వస్తుంది, రెప్టైల్స్ కూడా మనం తీసుకురాబోతా ఉన్నాము. కాబట్టి మనం హైదరాబాద్ దాకా వెళ్లకుండా మన జూలోనే దాదాపు అన్ని కూడా జంతువులు వచ్చే విధంగా మేము కార్యక్రమం తీసుకుంటా ఉన్నాము. మరి డెవలప్మెంట్ కూడా చేస్తూ ఉన్నాము. కాబట్టి మీరు పిల్లల్ని తప్పకుండా తీసుకెళ్ళి వాళ్లను జూ జూ దర్శనం చేయించాలని చెప్పి కూడా ఇక్కడ స్కూల్ యాజమాన్యానికి తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా వన మహోత్సవం అనేది మనకు మరి యాభై ఒకటో సంవత్సరంలో మున్షి గారు అప్పుడు నెహ్రూ గారు నెహ్రూ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఫారెస్ట్ మినిస్టర్గా ఉన్నారు. ఆయన ఆ రోజు వన మహోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా జూలై మొదటి వారంలో ఈ వన మహోత్సవం అనేది ప్రారంభించి వరుసగా మూడు నెలలు కూడా వర్షాకాలంలో ఈ వనమహోత్సవ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి ఆ విధంగా డెబ్బై ఐదు వసంతాలు కూడా మనం పూర్తి చేసుకున్నాము. మరి ఈరోజు రేవంత్ అన్న నాయకత్వంలో మరి ఈ సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. దాదాపు పద్దెనిమిది కోట్ల మొక్కలు నాటాలనేటువంటి టార్గెట్ పెట్టుకొని ఈరోజు మేము ముందుకు వెళ్తా ఉన్నాము. మరి మా డిపార్ట్మెంట్తో పాటు దీనికి మరి కొన్ని డిపార్ట్మెంట్ అలయన్స్లో ఉంటాయి. ఒక ఐదారు డిపార్ట్మెంట్లు పిఆర్ లాంటివి కానీ, జిహెచ్ఎంసి లాంటి కార్పొరేషన్ లాంటివి, ఇట్లాంటివి వాళ్లకు కూడా మేము టార్గెట్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు కూడా ఆ టార్గెట్ పూర్తి చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మరి మేము ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మేము ఇచ్చిన టార్గెట్ను మా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా పూర్తి చేయాలి. పోయినసారి తొంభై ఐదు శాతము మేము రీచ్ అవ్వడం జరిగింది. ఈసారి వంద శాతం కూడా రీచ్ అవ్వాలని కంకణం కట్టుకొని ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. మన ప్రధానమంత్రి గారు ఒక మాట చెప్పారు, మాక మాకే నా నామ్ పర్ ఏక్ పేడ్ అంటే తల్లి పేరుతోటి ఒక చెట్టు అని చెప్పి చెప్పారు. మరి తల్లి పేరుతో మనం ఒక చెట్టు నాటినట్టయితే మరి ఆ చెట్టు పెద్ద పెరిగిన తర్వాత మనకు నీడనిస్తుంది, మంచి గాలినిస్తుంది, మరి మంచి వాతావరణాన్ని ఇస్తుంది. ఈ రోజు మీరు తీసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ కలెక్టర్ గారికి కూడా నేను ఒక ఆదేశం ఇస్తా ఉన్నాను. అన్ని స్కూల్స్ కి కూడా మీరు సర్క్యులర్ ఇష్యూ చేయండి అమ్మా. ఏ స్కూల్ లోపలికి కూడా ఒక ప్లాస్టిక్ కవర్ కానీ, బ్యాగ్ కానీ, లేకపోతే ఏ సింగిల్ యూజ్ కు సంబంధించిన ఏ వస్తువు కానీ లోపలికి రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉందని మరి నేను తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా మనం ముందుకు పోయినట్టయితే మన